జయే తెలంగాణ జననీ జయచేతనము ముకోటి గుంతుకలు ఒకటైన చేతనం జయ జయ హే తెలంగాణ జనని జయచేతన ముకోటి గుంతుకలు ఒక్కటైన చేతనవు తరతరాల చరిత గల తల్లీ రాజనవు తరతరాల చరిత గల తల్లి రాజను పద పదాల పిల్లలు ప్రణమిల్లిన శుభ జై తెలంగాణ జై జై తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ జయ జయ తెలంగాణ జనని జయ కేతను ముక్కోటి గుంతుకలు ఒక్క చేతను